కృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నన్ను ఎన్నుకున్నటువంటి రైతు ప్రతినిధులు, ఈ సంఘాలు ఇరవై ఏడు సంఘాల్లో మూడు వందల ఇరవై నాలుగు మంది రైతు ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరూ సహకారం లక్ష్యం చేసింది ఇరిగేషన్ని. మేము ఏం చేస్తామంటే ఈ విషయాలన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి సుమారు రెండు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. అదనంగా కూడా గ్రాంట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని అంటే గతంలో కనీసం గేట్లు రిపేర్లు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ని పునరుద్ధరించి రైతు సోదరులందరికీ కూడా యాభై మూడు వేల ఎకరాలకి పూర్తిగా నీరు అందించినందుకు ప్రయత్నం చేస్తాం మా రైతు ప్రతినిధుల సహకారంతో, అలాగే డీసీ మెంబర్ల సహకారంతో కూడా. అదేవిధంగా సారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి వెళ్ళనందుకు ప్రయత్నం చేస్తున్నారు గౌరవ స్పీకర్ గారు. లిఫ్ట్ ఇరిగేషన్ని సుమారు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి తాండవాకి పోలవరం లెఫ్ట్ కెనాల్ నుంచి నీటిని మళ్ళించి మన ఈ తాండవ రైతు సోదరులందరూ కూడా గోదావరి నీటిని కూడా అందించినందుకు తగిన కృషి చేయనందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దీనికి అంగీకరించారని చెప్పేసి చెప్పడం జరిగింది. అంచేత ఈ రకంగా ఈ ఐదు సంవత్సరాల్లోనూ తాండవ ప్రాజెక్టు రైతులందరూ కూడా పూర్తిగా నీరు అంటే టైలాండ్ మాకు ఇప్పుడున్నటువంటి సమస్య ఏమిటంటే చివరి భూములకి నీరు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా కాకుండా మొత్తం అందరికీ కూడా రైతు సోదరులందరికీ కూడా నీటిని సమృద్ధిగా అందించినందుకు అధికారుల సహకారంతో అలాగే రైతు ప్రతినిధులు రైతుల సహకారంతో కూడా నీటిని పూర్తిగా అందజేస్తాం తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు కూడా నా